రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి అని చాలా మంది నాకు మెసేజ్లు పెడుతున్నారు ఒక పార్టీ ఏమో టీడీపీ ఏమో మేమే ఫుల్ మెజారిటీతో గెలుస్తున్నాం వైఎస్ఆర్ సిపి ఏమో మేమే ఫుల్ మెజారిటీతో గెలుస్తున్నాం సంబరాలు చేసుకుంటున్నాం రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది ఇది మిలియన్ బిలియన్ డాలర్ క్వశ్చన్ ఎందుకంటే పెద్దవాళ్ళ దేశంలో మోదీ గారేమో చంద్రబాబు గెలకూడదు మళ్ళా ఆయన ఎక్కువ సీట్లు గెలిస్తే పదిహేను ఇరవై పదిహేను పద్దెనిమిది గెలిస్తే మళ్ళా కాంగ్రెస్ కి మద్దతు ఇచ్చి ఆయన ప్రధానమంత్రి క్యాండిడేట్ గా ప్రధానమంత్రి క్యాండిడేట్ గా ఉంటాడేమో అన్న భయం మోదీకి ఉంది జగన్ అయితే మనకి చెప్పినట్టు చేస్తాడు కొడుకులాగా మనకు త్రెస్ లేదు అని ఒక ఆలోచన రెండు భాగాలు అయిపోయాయి బీజేపీలో ఆర్ఎస్ఎస్ లో ఒక భాగం చంద్రబాబుకి మద్దతు ఇద్దాం ఒక భాగం జగన్కి మద్దతు ఇద్దాం సెంట్రల్ గవర్నమెంట్ మేము బీజేపీ మూడు నాలుగు సీట్లు గెలిపించుకున్నాం ఆంధ్రాలో తెలంగాణలో ఇలా గెలిపించుకున్నాం అని కుట్రలు జరుగుతున్నాయి ఇక్కడ భరత్ని గెలిపించుకున్నాం బీజేపీ అభ్యర్థిని స్టేట్ వాళ్ళేమో ఝాన్సీని గెలిపించుకుందాం అసలు ఓట్లు పడింది మనకి అన్ని విధాలా మీరు చూసుకుంటే ముప్పై మంది ఎంపీ క్యాండిడేట్లు అడిగితే అందులో కనీసం ఇరవై మంది చెప్తారు ఫీల్డ్ లో ఉన్నది నాకు చెప్పినట్లు కొండకే ఓట్లు పడ్డాయి తక్కువైతే ఆరేడు లక్షలు ఎక్కువైతే పది లక్షలు అని ఎలాగో నడుతున్నారు వంద మందిని మీ మీడియా మిత్రులు నడుతున్నాను ఇక్కడ కూచులో కూడా ఇద్దరు మాట్లాడారు సార్ మీకే ఎక్కువ ఓట్లు పడ్డాయి ఎలాగా మణిపూర్ లాంటి ఘటన జరగకూడదని పద్నాలుగు లక్షల ఓట్లు వేశారు బ్యాలెట్ పేపర్ తో కలుపుకొని పదమూడు లక్షల తొంభై తొమ్మిది ఆల్మోస్ట్ పద్నాలుగు లక్షలు అందా అందులో ఇరవై ఐదు శాతం క్రైస్తవులు ఐదు శాతం ముస్లింలు ఇరవై ఐదు శాతం క్రైస్తవులు రెండు పర్సెంట్ కూడా టీడీపీకి బీజేపీకి ఓట్లేరు ఎట్టి పరిస్థితుల్లో ప్రారంభమైన అంటే ఆ ఇరవై ఐదు శాతం క్రిస్టియన్ ఎంతమంది అది మూడున్నర లక్షలు ఐదు శాతం ముస్లింలు రెండు శాతం ఓట్లు టీడీపీకి కానీ బీజేపీ కానీ కోట కానీ అంటే అవి మూడున్నర లక్షలు క్రిస్టియన్లు ఒకరాల జగను కొంచెం మోసిపోయి ఒక యాభై వేలు వైసీపీకి పడిన మిగిలిన మూడు లక్షలు ఎవరికి పడ్డాయి నాకు తప్ప ఇంకో క్యాండిడేట్ లేరు ఇండిపెండెంట్ వాళ్ళు ముప్పై మందికి కలిపి కాంగ్రెస్కి వస్తే వన్ టూ పర్సెంట్ పద్నాలుగు వేలు ఇరవై వేలు వన్ అండ్ హాఫ్ పర్సెంట్ తత్మా ముప్పై మంది ఇండిపెండెంట్ క్యాండిడేట్లకి కలిపి ముప్పై వేలు రావాలని వాళ్ళే చెప్తున్నారు నిలబడిన క్యాండిడేట్లే సో ఈ రెండున్నర నెలలు అనుకోని రెండు అనుకుంది ఎవరికి పడ్డాయి నాకు తప్ప క్రిస్టియన్స్ మీరు అడగండి ఓకే ముస్లింలు ఫైవ్ పర్సెంట్ డెబ్బై వేలు బీజేపీకి వన్ టూ పర్సెంట్ అంటే ఎవరికి తెలియదు తెలిసిన వారు అది అవినీతి కుటుంబం అని కంక్లూజన్కి వచ్చారు విజయనగరం దోచుకొని ఇక్కడికి వచ్చిన వాళ్ళు మనం ఎందుకు రావట్లేదు మనకి ఇప్పుడు ఆప్షన్ ఉంది కదా మన గురువు మన లోకల్ ఆయన మనకు అభివృద్ధికి చేసిన ఆయన స్టీల్ ప్లాంట్ అమ్మకాన్నికే పాల్ ఎలక్షన్ పోస్ట్ పోన్ ఏప్రిల్ ఫస్ట్ నుంచి కోర్టు వేసుకు చేసి పాల్ సింబల్ రాకపోతే ఫైవ్ కోట్లు ఫైట్ చేసుకొని సింబల్ తెచ్చుకున్నందుకే పాల్ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అవినీతి మీద ఫైట్ చేసి ఇరవై మూడో తారీఖుని నిన్న కాకపోయినా ముప్పై తారీఖుని ప్రశ్నలకు జవాబు చెప్పలేని పరిస్థితి ముఖ్యంగా ఇక్కడ ఆర్వోగా ఆయనంటే నాకు చాలా గౌరవం ఇప్పుడు గౌరవం పోతుంది ఎందుకంటే ఆయనకి వంద కోట్ల ఆకలిందా మీరు అందుకే ఈ రోజు సిసిటీవీ కెమెరాలు పనిచేయలేదండి ఇప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు దిలీప్ కరెక్టేనా రాత్రి నేను పదకొండు గంటలకు వెళ్ళినప్పుడు ఆశ్చర్యపోయాను మొన్న రాత్రి ఒంటి గంటకి వెళ్ళినప్పుడు ఆశ్చర్యపోయాను అక్కడ ఈసీ సీనియర్ కౌన్సిల్ అవినాష్ రెడ్డి ఏమంటాడు యువర్ ఆనర్ ట్వంటీ ఫోర్ సెవెన్ వెళ్ళొచ్చు స్ట్రాంగ్ రూమ్లు కానీ మీది క్యాండిడేట్ మీ పేరండి కృష్ణ గారు మిమ్మల్ని ఏ టైం నేనా స్ట్రాంగ్ రూములు పంపుతున్నారా పంపట్లేదు నన్ను పంపలేదు నాకు రికార్డెడ్గా ఉంది ట్వంటీ ఫోర్ అవర్స్ మేము వెళ్ళొచ్చట నిన్న రాత్రి పది ఇరవైకి వెళ్ళాను రికార్డ్ చేసి వచ్చాను పది పా నేను వెళ్ళొచ్చా అంటే లేదు సార్ మేము ఇప్పుడు పనికి వెళ్ళాం వచ్చాం వెళ్ళడానికి లేదు అని అక్కడ డిప్యూటీ తహసీల్దార్ శ్రీనివాస్ గారు చెప్పు నేను దిలీప్ ఉన్నారు మా టీం ఉన్నారు మేము వీడియో రికార్డింగ్ కూడా చేసాం ఉదయం ఆరుకి రండి మధ్యాహ్నం రెండుకి రండి వాళ్ళతో పాటే వెళ్ళాలంట మరి అప్పుడు దేనికి ఆలిచ్చిన పది నిమిషాలు ఉదయం మధ్యాహ్నం పది నిమిషాలు రాత్రి పది గంటల పది నిమిషాలు అంటే తదునా ఇరవై నాలుగు గంటలు ఇరవై మూడున్నర గంటలు వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు చుట్టూ సెక్యూరిటీ లేదు పద్నాలుగు పదిహేను పదహారు దిలీప్ మన హరి గణేష్ క్యాండిడేట్లు అందరూ ఫైట్ చేస్తే నేను అప్లికేషన్ ఇస్తే కొంచెం సెక్యూరిటీ పెట్టాను నేను కోర్టులో నిన్న కాక మొన్న వాదించిన దానికి జవాబు కూడా ఇవ్వలేకపోయాను ఈ ఆర్ఓ గారు కానీ ఈసీ గాని వన్ క్వశ్చన్స్ హ్యావ్ ఐ రేస్డ్ నెంబర్ వన్ వై యు హ్యావ్ గివెన్ సిసిటీవీ లింక్స్ ఇన్ టూ థౌజండ్ నైన్టీన్ టు క్యాండిడేట్స్ వై యు ఆర్ నాట్ గివింగ్ నవ్ వర్ యు రైట్ దెన్ ఆర్ యు రైట్ నౌ వై ఈసీ చేంజ్ ద రూల్స్ ఫస్ట్ క్వశ్చన్ అప్పుడు సిసిటివి లింకులు ఎందుకు ఇచ్చారు ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు మీరు అప్పుడు తప్పు చేశారా ఇప్పుడు తప్పు చేస్తున్నారా క్యాండిడేట్లు అందరూ అడుగుతున్నా ఇరవై మంది సంతకాలు పెట్టాం రెండు సిసిటివి కెమెరాలు వెనకలు ఎందుకు పెట్టలేదు ముందునే ఎందుకు పెట్టారు నిన్ను కూడా ఆఫీసర్స్ అడిగాను నేను నిన్న వెళ్ళాను మొన్న వెళ్ళాను ఇప్పటికి ఏడు సార్లు వెళ్ళాను ఇప్పటికి కూడా సీసీటీవీ కెమెరాలు వెనకను పెట్టలేదు ఏమైనా అంటే సింగిల్ ఎంట్రీ ఉందని ఏం బ్యాక్ సైడ్ నుంచి దొంగలు రాలా ఒకవేళ విండో నుంచి రాలేరా మేము ఫోటోలు తీసా విండోలు ఎలా ఉన్నాయి ఎంత వీక్ గా ఉన్నాయి విండోల నుంచి రాలేరా బ్యాక్ బాధలు కొట్టి రాలేరా రెండు ఎందుకు పెట్టలేదు ఇప్పుడు కూడా జూన్ ఫస్ట్ ఐఎమ్ స్పీకింగ్ అప్ ఎలక్షన్ ఫస్ట్ ఫేజ్ లో వచ్చి లాస్ట్ ఫేజ్ లో ఎందుకు పెట్టమని మోదీ గారు ఎలక్షన్ ఎప్పుడు పెడుతున్నారు ఈ రోజు జూన్ ఫస్ట్ మరి నా ఎలక్షన్ మా ఎలక్షన్ ఫైట్ చేశారు కోర్టులో ఫోర్త్ ఫేజ్ లో ఎందుకు పెట్టారు అక్కడ లాస్ట్ ఫేజ్ లో ఎందుకు పెట్టారు అయితే ఎనభై తొమ్మిది ర్యాలీస్ చేసుకోవచ్చు ఆయన అయితే ఆర్ఎస్ఎస్ లీడర్ బిజెపి లీడర్ ప్రధానమంత్రి ఆయనకో చట్టం మాకో చట్టమా అసలు దేశం అంతా ఒక్కరోజు ఎందుకు ఎలక్షన్ పెట్టలేదు ఇంతమంది స్టాఫ్ ఉన్నారు కదా లక్షల మంది ఏడు పేజీల్లో ఎందుకు పెట్టాలి నా ఆర్గ్యుమెంట్స్ కానీ లైఫ్ మీరు ఉంటే వింటే విన్న లాయర్స్ వందల వేల మంది షాక్ అవుతున్నారు అందుకే పదిలో పది కోర్టు ఆర్డర్స్ ఇస్తున్నారు ఎవరు ఆర్డర్ అవినీతిగా ఇస్తారో వాళ్ళ మీద కేసు పెడతారు పార్లమెంట్ లో ఇంపీచ్మెంట్ అడుగుతాడు సుప్రీం కోర్టులో ఇన్వెస్టిగేషన్ చేయమంటారు వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ ఎలాగయ్యారు కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ నాయ చేయలేదా ఇప్పుడు మీకు అర్థమైంది ఆ ఏసీపీ ప్రజాశాంతి పార్టీ రిలీజ్ చేశాడో లేదా ఎందుకు నా ఫోన్ ట్యాపింగ్లు రేవంత్ రెడ్డి కంటే ఇతరుల కంటే ఎక్కువ చేశారు నేను అక్కడనే కేసీఆర్ మీద కేసులు వేసి గెలిచాను ఫిబ్రవరి పదిహేను ఆయన పుట్టినరోజు ఎందుకు చేసుకోవాలి